ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామంలో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మొదటి రోజు దంపతులచే చండీయాగం నిర్వహించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో దసరా మహోత్సవాలు జరిగే విధంగా దేవపూడి గ్రామంలో జరుగుతాయని గ్రామస్తులు చెబుతున్నారు. 9 రోజులు అమ్మవారు వివిధ రూపాలలో భక్తులకు దర్శనమిస్తారని, దాతల సహకారంతో అఖండన సమారాధన నిర్వహిస్తున్నామని తెలిపారు. భీమల బెనర్జీ దంపతులు గుడిగంట సమర్పించారని ఆలయ కమిటీ తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Received 100
విద్యాతత్వాయ నమః స్వాహ. ఓం హోం శివతత్వాయ నమః స్వాహ. ప్రణవస్య బ్రహ్మ ఋషిః పరమాత్మా దేవతా దేవీ గాయత్రీ ఛందః.
ఇచ్ఛాం ఏకం వదస్వ తత్స్వాహ.
జన్మే మనసస్వచిత్తా యత్తదాం విరామోత్మంగత రాజ్యస్య రాజ్యాంగేష్వఖిలేష్వభి స్వాహ.
జానతోపి యథాజ్ఞస్య కిమేతన్ మనుషత్తమా అయం జనికృతః పుత్రైర్దారైర్భృత్యైస్తథోऽङ्గిరः స్వాహ.
సంజక్తస్యేషార్థే తథాప్యతే ఏవమేతదాహం చ ద్వావప్యత్యంత దుఃఖితౌ స్వాహ.
దృష్టదోషేపి విషये మమత్వా దృష్టమానసో దుఃఖమేతన్మహాభాగయన్మోహో జ్ఞానినోరపి స్వాహ.
నాస్తి చ భవత్యేషా వివేకాంధస్య మూఢతా స్వాహ.
ఋషిర్వాచ స్వాహ.
జ్ఞానమస్తి సమస్తస్య జంతోర్విషయగోచరే స్వాహ.
విషయశ్చ మహాభాగయాత ఏవం పృథక్ పృథక్ దివాంధా ప్రాణకేచిద్రాత్రా బంధా తథా పరే స్వాహ.
ఏతద్దివాదుధారాత్రౌ ప్రాణస్తుల్యదృష్టయः జ్ఞానిజో మనుజా సత్యం కింతు తే నహి కేవలం స్వాహ.
యతో హి జ్ఞానినः సర్వే పశుపక్షిమృగాదయः జ్ఞానం చ తన్మనుష్యాణాం యత్తేషాం మృగపక్షిణాం స్వాహ.
మనుష్యాణాం చ యత్తేషాం తుల్యమన్యస్వభయోः జ్ఞానే పశ్యేదాన్ పతంగాంఛావజంజుషు స్వాహ.
మోక్షాతు దాన్మోహాత్ పీడ్యమానాన్ విక్షుధా మానుషా మనుజవ్యాఘ్రసాభిలాషా సుతాన్ ప్రతి స్వాహ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. దేవపూడి గ్రామము, ముదినేపల్లి మండలము, కృష్ణా జిల్లా. ఈరోజు ఏలూరు జిల్లా. ఈరోజు దేవపూడి గ్రామంలో శ్రీ విజయదుర్గాదేవి సమేత హిమగిరి రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో అమ్మవారికి ప్రీతిగా దివ్య దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు దాసరి భగవాన్ దాస్ గారి ఆధ్వర్యంలో శ్రీ సోమరాజుపల్లి ఈశ్వర నాగకుమార్ గారి బ్రహ్మత్వంలో అత్యంత వైభవోపేతముగా పూజా కార్యక్రమాలు గ్రామస్తుల సహకారంతో, యావన్ మంది భక్తుల సహకారంతో ఈ పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి విశేషంగా నవరాత్రులలో మొదటి రోజు కవచాలంకృతము అంటే వెండితో చేసినటువంటి ఆభరణాలని అమ్మవారికి అలంకరణ చేసి ముందుగా ఈరోజు గణపతి పూజ, పుణ్యాహవాచన, అమ్మవారి యొక్క షోడశావరణ పూజా కార్యక్రమాలు నిర్వర్తించారు. విశేషంగా చండీ హోమాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఈ చండీ హోమం యొక్క ప్రత్యేకం ఏంటంటే నవచండీ యాగము 3 చరిత్రలుగా, ప్రథమ, మధ్యమ, ఉత్తర చరిత్రలుగా, అలాగే 13 అధ్యాయాలుగా ఈ హోమం ఉంటుంది. ఈ హోమము ఎక్కడైతే జరుగుతుందో, ఏ గ్రామంలో జరుగుతుందో ఆ గ్రామం బాగుంటుందని ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొన్నా, భక్తులు చూసినా, ఇప్పుడు నేను చెప్పేటువంటి మాటలు ఎవరైనా విన్నా వాళ్ళకి ఉన్నటువంటి సకల కోరికలు నెరవేరుతాయి, శత్రువులు తొలగిపోతారు, రోగాలు నివారవుతాయి. అమ్మవారి సన్నిధిలో, విజయదుర్గాదేవి యొక్క సన్నిధిలో ఈ రోజు మొదలు మహా దశమి, విజయదశమి వరకు నవరాత్రులలో నవచండీ యాగాన్ని అత్యంత వైభవోపేతముగా నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ భక్తులు, ఈ గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా ఆలయం వద్దకు వచ్చి అమ్మవారి యొక్క దర్శనాన్ని వీక్షించి నవచండీ హోమంలో పాల్గొని అమ్మవారి యొక్క అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి. ఇంకా విశేషమే
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యత తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.